హాయ్ అండి, welcome to Neeru Vlogs. ఈరోజు నేను చూపించబోయే recipe వచ్చేసి lunch box recipe అండి. మార్నింగ్ హడావుడి, పిల్లలకి బాక్సులు పెట్టాలి కంపల్సరీగా. ఇంకా హడావుడిలో అన్ని కర్రీస్, రైస్ ఇవన్నీ అంటే టైం చాలా తీసుకుంటుంది. సో అందుకోసం అని చెప్పేసి సింపుల్గా క్విక్గా అయిపోయే ఫాస్ట్గా ఇంకా అన్ని రకాలు వెతుక్కునే పని లేకుండా ఒకటే బౌల్లో మొత్తం చేసే విధంగా నేను ఒక recipe అయితే చూపిస్తున్నాను. మీల్ మేకర్తో మసాలా రైస్ అండి. చాలా ఈజీగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు కూడా. మీల్ మేకర్ చాలా బాగుంటుంది కదా తినటానికి కూడా. ముందుగా మీల్ మేకర్ని అయితే శుభ్రంగా కడుక్కొని వేడి నీళ్ళు, వేడి నీళ్ళు అంటే గోరువెచ్చని నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. నెక్స్ట్ కుక్కర్ పెట్టేసి కుక్కర్లో two spoons oil, two spoons నెయ్యి వేసుకొని అది వేగిన తర్వాత చెక్క, లవంగ, యాలకులు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక స్పూను సోంపు అయితే వేసాను నేను, పలావాకు వేసాను. అవి కూడా వేగిన తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ తరుగు అయితే వేసాను. ఇంకా ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత నెక్స్ట్ వెజ్జీస్ అండి. వెజ్జీస్ వచ్చేసి నా దగ్గర పొటాటో, క్యారెట్ ఉన్నాయి, అవి వేసాను. మనకి ఇష్టమైన వెజ్జీస్ అయితే మనం వేసుకోవచ్చు. ఇంకా పచ్చిమిరకాయ తరుగు కూడా వేసాను. వేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనిచ్చేసాను దాన్ని చిన్న మంట పెట్టేసి. అవి మగ్గేలోపు ఈ మీల్ మేకర్ నానబెట్టుకున్నాం కదా వాటర్లో, అవి మొత్తం వాటర్ అంతా పిండేసి బౌల్లోకి తీసి పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఈ వెజ్జీస్ కూడా వేగినాయి కదండి, ఇంకా మీల్ మేకర్ కూడా వేసుకోవాలి. అందులో గట్టిగా నీ వాటర్ అంతా తీసేసాం కదా, ఆ మీల్ మేకర్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే అట్లా కలిపి కలిపేయాలి. వెంటనే అయితే వాటర్ పోయకూడదు. చిన్న మంట పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ అట్లా ఉంచాలి వాటిని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక్క స్పూను గరం మసాలా అయితే వేసాను. ఇంకా అంతేనండి, ఇంక ఇందులో ఏ మసాలాలు అయితే నేను యూస్ చేయలేదు. ఒక చిన్న స్పూన్తో గరం మసాలా తప్పించి ఎటువంటి మసాలా నేను యూస్ చేయలేదు. మసాలా వేసిన తర్వాత కలిపి ఒక టూ మినిట్స్ అయితే వేగనివ్వాలి వాటిని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, పుదీనా తరుగు అయితే వేసాను. అవి కూడా వేసి ఒక నిమిషం అట్లా వేపాను. వేపిన తర్వాత ఎసరు పోసుకోవాలి. నా వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. ఇలాంటి ఎన్నో ఎన్నో మరెన్నో సింపుల్ రెసిపీస్ అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. నేను రెండు గ్లాసులు బియ్యం వాడాను. రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు నీళ్లు.
బాస్మతి రైస్తోనే చేశాను, నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. సో ఎసరు పోసేసి ఇంకా సరిపడా కళ్ళుప్పు కూడా వేసేసి ఎసరు మరిగిన తర్వాత రైస్ వేసుకున్నాను. ముందుగానే రైస్ నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఇంకా రైస్ అయితే వేసేసాను. ఇంకా రైస్ వేసేసి కుక్కర్ మూత పెట్టేసాను. ఇంకా టూ విజిల్స్ రానిచ్చేస్తే అయిపోతుంది. అసలు చాలా సింపుల్గా అయిపోయింది, ఫాస్ట్గా ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం రెడీ అయిపోతుందండి. పిల్లలకి లేట్ అయిద్ది అన్నట్టు మనం కంగారు పడుతూ వాళ్ళని కంగారు పెడుతూ ఇవన్నీ లేకుండా చాలా సింపుల్గా అయిపోతుంది. ఇదిగోండి రెడీ అయిపోయింది మీల్ మేకర్ మసాలా రైస్. చాలా సింపుల్గా అయిపోతుంది కదా, ఫాస్ట్గా కూడా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ రైస్లోకి పెరుగు పచ్చడి ఇంకా చాలా, ఇంకా ఏం అవసరం లేదు. పెరుగు పచ్చడి కూడా ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, క్యారెట్ సన్నగా తరిమేసి అయితే పెరుగు పచ్చడి చేశాను. ఇగో చూడండి, ఎమ్మీగా భలేగా ఉంది కదా రైస్, చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా నచ్చిందండి రైస్, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కనుక నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము.